చేతులను పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని Kavali మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, లోక్ అదాలత్ సభ్యులు మాలకొండారెడ్డి పేర్కొన్నారు. కావలి మెప్మా ఆధ్వర్యంలో గ్లోబల్ హ్యాండ్ వాష్ డే నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా చేతులను ఎలా పరిశుభ్రం చేసుకోవాలని వైద్య సిబ్బంది ఆధ్వర్యంలో అవగాహన కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ మాలకొండారెడ్డి మాట్లాడుతూ, చేతులను పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడే వ్యాధులు దూరమవుతాయని పేర్కొన్నారు. 40% వ్యాధులు ఈ కారణంగానే ప్రజలకు వ్యాపిస్తున్నాయని, ఈ విషయంపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని పేర్కొన్నారు. సిఎంఎం భారతి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో మున్సిపల్ మేనేజర్ ఫణికుమార్, సిఓలు కొండయ్య, ప్రతాప్, అరుణకుమారి, సునీత, ప్రసన్నతో పాటు ఏఎన్ఎంలు, ఆర్పీలు పాల్గొన్నారు.
తర్వాత ట్యాప్ కింద మనం వాష్ చేసుకొని ఉతికిన బట్టతోటి, టవల్ తోటి మనం
మా ఈరోజు ప్రపంచ చేతుల పరిశుభ్రతా దినోత్సవం సందర్భంగా కావలి మున్సిపల్ కార్యాలయం ఆవరణలో మెప్మా వాళ్ళ ఆధ్వర్యంలో మనం ప్రపంచ చేతుల పరిశుభ్రతా దినోత్సవం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మున్సిపల్ కమిషనర్ గారికి, మేనేజర్ గారికి, మెప్మా భారతి గారికి, ఏఎన్ఎంల తరపున రాధికా గారికి మీ అందరికీ నమస్కారం. ఆరోగ్యమే మహాభాగ్యం అని మనందరం కూడా అనుకుంటాం. అయితే భాగ్యం కోసం చూస్తాం కానీ ఆరోగ్యంగా ఉంటే వాళ్ళు సంపూర్ణంగా వ్యాధి నిరోధక శక్తి పెరిగి వ్యాధులకు దూరంగా జీవిస్తారు. అయితే మనం ఈ చేతుల పరిశుభ్రత అనే అంశం ఏంటంటే, చేతులు శుభ్రంగా 20 సెకండ్లు కనుక శుభ్రం చేసుకుంటే వ్యాధి నిరోధక టీకాతో సమానం. కాబట్టి మన కుటుంబంలో అనారోగ్యానికి గురయ్యి, వ్యాధులకు గురయ్యి మనం సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి మన కష్టార్జితాన్ని దారపోస్తున్నాం. కాబట్టి అలా కాకుండా మన ఆరోగ్యం మన చేతిలో ఉంది. కాబట్టి ప్రతి స్త్రీ కానీ ప్రతి పురుషుడు కానీ ఈ చేతులు పరిశుభ్రతంగా ఉంచుకొని మనం ఎక్కడా కూడా మన ఇంటి పాదు ఆరోగ్యంగా ఉండాలని, అందరూ సంపూర్ణ ఆరోగ్యంగా జీవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు గ్లోబల్ హ్యాండ్ వాష్ డే సందర్భంగా కావలి పురపాలక సంఘ కార్యాలయంలో మన మెప్మా సిబ్బంది ద్వారా అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన కావలి పిహెచ్సి ఏఎన్ఎంస్ వచ్చి మన గ్లోబల్ హ్యాండ్ వాషింగ్ డే సందర్భంగా హ్యాండ్ వాషింగ్ ఎలా చేసుకోవాలనే దాని మీద ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కల్పించారు. ఇక్కడ మనకి వచ్చిన ఆర్పీలందరూ కూడా వీళ్ళు పెట్టే మన పొదుపు సంఘ సమావేశాల్లో తప్పనిసరిగా ప్రతి ఒక్క లేడీకి ఇది ఒక హ్యాండ్ వాష్ యొక్క ప్రాముఖ్యతను తెలియజేసి వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యుల ద్వారా కూడా ఇదంతా కూడా చేయించాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకంటే మనకు తెలుసు, మనం కోవిడ్ టైంలో హ్యాండ్ వాష్కి, సోషల్ డిస్టెన్స్కి ఎంత ప్రాధాన్యత ఇచ్చామో, అది తప్పనిసరిగా ప్రతి ఒక్కరోజు మనం పాటించగలిగితే దాదాపు 40% వ్యాధుల్ని మనము నివారించుకోవచ్చు. మనకి ఈ అంటువ్యాధులు ఏవైతే కమ్యూనికబుల్ డిసీజెస్ ఉన్నాయో, అలానే కొన్ని రకాలైన డయేరియా కానీ ఇతరత్ర వాటిని కూడా కానీ మనకి హ్యాండ్స్ ద్వారా మన నోట్లోకి వెళ్ళి ఈ సూక్ష్మక్రిములన్నీ కూడా దాని ద్వారా మనకు ఈ వ్యాధులు అనేవి వ్యాప్తి చెందుతాయి. సో దాన్ని అరికట్టడానికి కంపల్సరీగా మనం అందరం కూడా మన చేతులను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇది చిన్న పిల్లలతో సహా ప్రతి ఒక్కరికి కూడా నేర్పించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన మెప్మా సిబ్బంది ద్వారా ఈరోజు ఇక్కడ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా గమనించాలి ఈ విషయాన్ని. మీరు కూడా తప్పనిసరిగా ఈ గ్లోబల్ హ్యాండ్ వాషింగ్ డే యొక్క ప్రాముఖ్యతను తెలుసుకొని వచ్చి హ్యాండ్ వాష్ని చూతా చెప్పకుండా పాటించాల్సిందిగా ఈ సందర్భంగా అందరికీ కూడా కోరుతున్నాం. Thank you.